సుప్రభాతం 525 ఉంది కదా.
అది కోటా, టోటల్ కోటా అది.
బాబు, నెక్స్ట్ స్లైడ్కి వెళ్ళండి.
ఇది 400 800 పెట్టావు కదా, వై 800, 2000 చెయ్యి.
డిస్క్రిషనరీ కోటా.
ఈ పెంచేయన్న ముందు అవి 2000 చెయ్యి. సుప్రభాతం 2000 చెయ్యి. తోమాల.
Sir, English.
తోమాల ఆల్రెడీ 2000 చేసావు, 2500 చెయ్యి.
సార్, సేవలన్నీ పెంచొచ్చు సార్. సేవలన్నీ పెంచేసి 300 రూపీస్ ని పెంచకుండా ఉంటే మేలు సార్.
అదే అన్నా, అదే Maruti Prasad, one by one discuss చేస్తున్నాం కదా, మీ సలహాలు చెప్పండి.
రైట్.
నేను ప్రపోజ్ చేసి చెప్తున్నా. నేను ఒక్కటి చెప్తున్నా, మీరు కరెక్ట్ చేయండి అంటున్నా.
English, English.
ఇప్పుడు నోట్ చేసుకోండి అన్న. సుప్రభాతం.
Yeah.
Increasing of the sevas.
Yeah.
First you are increasing only discretionary quota. అంటే whoever goes on recommendation, they should be taxed heavily. That's If they have that capacity, then only they will come.
No problem, sir. No problem. Sir, that will decrease the load also, sir. So many people call all day.
Sir, you announce the rates and take the approval and let him record, sir.
So Suprabhatam ఇందాక చెప్పాం కదా 2000.
2000 సుప్రభాతం, ఓకే.
తోమాల 2500 లేకపోతే
తోమాల సార్ 45 మినిట్స్ కూర్చుంటారు దేవుని దగ్గర.
10,000 చేయొచ్చు, 45 మినిట్స్ కదా కూర్చున్నది.
It is just like అభిషేకం.
5000 చేయండి తోమాల.
No, that is
5,000 తక్కువనా?
అంటే you will sit in People like us.
పర్లేదు, ఒకసారి ఎందుకు? Archana also 5000.
Break.
Archana also 5000.
Sir.
Silent please.
Archana Tomala same sir.
అందుకనే 5000, 5000.
Archana Tomala.
Archana Tomala.
కళ్యాణం.
కళ్యాణోత్సవం పెంచండి బాగా.
కళ్యాణోత్సవం 2000 చేద్దాం సార్, 2000.
నో, ఇంకా ఎక్కువ చేయండి, 2500, 3000 చేయండి.
అంటే ఒకటండి, సెంటిమెంట్ గా పేదవాడు కూడా కళ్యాణం అదొకటి మీరు 2000 చేయండి అందుకంటే.
ఎట్లా కళ్యాణోత్సవం?
చాలా సెంటిమెంట్ సార్, ఇళ్లలో సెంటిమెంట్ గా చేసుకోవాల్సి వస్తుంది. అది రొంత.
నేను చెప్పేది డిస్క్రిప్షన్ కోటా మనది.
కళ్యాణం ఒకటి.
सांगा तुम्ही.
2500 చేద్దాం.
కళ్యాణోత్సవానికి పెద్ద రికమెండేషన్ అడగరు.
ఎజెండా.